Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh లిక్కర్ స్కామ్ని ఎలా అభివర్ణించాలో నాకు తెలియట్లా. ఎందుకంటే చాలామంది దీంట్లో పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కొంతమంది అరెస్ట్ అయ్యిన సంగతి తెలిసిందే, వాళ్ళ నిందితులు. అయితే వీళ్ళ వల్ల కొన్ని కుటుంబాల పరువు కూడా పోతుంది. ఇన్నాళ్ళు వాళ్ళు తీసుకున్నటువంటి లెగసీ ఏదైతే ఉందో, వాళ్ళు తీసుకు కొనసాగించినటువంటి లెగసీ, దానికి కూడా ఈరోజు మచ్చ ఏర్పడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా అరబిందో శరత్ చంద్రారెడ్డి అందరికీ తెలిసిందే కదా. అరబిందో స్థాపించినటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. వాళ్ళు ఒక సదుద్దేశంతో అరబిందో ఫార్మాస్యూటికల్ని స్థాపించి చాలా చక్కగా పనిచేసుకుంటూ వెళ్ళారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎన్నో పాఠశాలలు నిర్మించారు, ఎన్నో గ్రామాలకి మంచినీటి సౌకర్యం కల్పించారు, హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు, ప్రజలతోటి మమేకమై ఉన్నారు, చాలా క్లీన్గా ఉన్నారు వాళ్ళు, చాలా క్లీన్గా ఉన్నారు. బట్ వారసులు ఎవరైతే వచ్చారో, ఈ శరత్ చంద్రారెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్ల పూర్తిగా ఆ కుటుంబ పరువు భంగం వాటిల్లుతోంది. చాలా పెద్ద మనుషులు సమాజంలో ఎంతో పేరెన్నికగన్న వాళ్ళు, పాలకులు సైతం వాళ్ళందరికీ కూడా ఎంతో మంచి గౌరవం ఇస్తారు. అలాంటిది వీళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్ల, అఫ్కోర్స్ వీళ్ళు కూడా పాలకులతో కలిసే చేశారనుకోండి, వేరే విషయం. కాకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణనా లేదంటే ఢిల్లీనా అన్నటువంటి తేడా లేకుండా లిక్కర్ స్కామ్లో ఈ శరత్చంద్రారెడ్డి చాలా చక్కగా ఉన్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. నిన్న సిట్ వాళ్ళు చేసినటువంటి ఆధారాలు ఇవన్నీ చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో గగ్గోలు పెట్టడం అనేది ఆగింది. కానీ పూర్తి స్థాయిలో బయటకు వస్తున్నటువంటి వాస్తవాలు చూస్తే ఎవరికి వాళ్ళు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటివరకు సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వినకపోయినప్పటికీ కూడా ఎప్పుడైతే తన పుత్రరత్నం సజ్జల భార్గవరెడ్డి, అదే పిల్ల సజ్జల అంటూ ఉంటారు, పిల్ల సజ్జల పేరు బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా మొత్తం అన్నీ అగేనిస్ట్గా మారుతున్నాయి అన్న నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి తీరు సిట్టు వాళ్ళకి కాస్త అనుమానం కలిగించింది. దాంతో తీగలాగితే డొంకంతా కలిగినట్టు ఇటు శరత్చంద్రారెడ్డికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇందులో బయటకు వచ్చాయి. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో లిక్కర్ సొమ్ము వైట్ చేయడంలో శరత్చంద్రారెడ్డి, ఈ అరబిందో శరత్చంద్రారెడ్డి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆయనదే మెయిన్ రోల్ అని చెప్పి ఆ సిట్ అధికారులు చెప్తున్నారు. చెవిరెడ్డితో పాటు విజయానందరెడ్డి ఇళ్లలో కూడా జరిగిన సోదాల్లో ఈ విషయం వెల్లడైంది. నేను అనుకున్నాం కదా, ఈ ఎర్రచందనం స్మగ్లర్లు వాళ్ళకి సంబంధించి విజయానందరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవినాభావ సంబంధం, దాంట్లో బయటపడింది ఈ ఈ అరబిందో వారసుల యొక్క చరిత్ర. ఏం చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెట్టినటువంటి ఒక షెల్ కంపెనీ ద్వారా రెండు వందల అరవై ఎకరాలు కొని దానికి ఆరు కోట్ల రూపాయలు నగదు రూపంలో చెల్లించినట్టుగా రికార్డులు ఉన్నాయి. నగదు రూపంలోనే ఆరు కోట్లు చెల్లించారట. సో ఈ ఆరు కోట్లకి మరి రెండు వందల అరవై ఎకరాలు మరి ఎక్కడొస్తాయి ఏంటి అనేది తెలియనటువంటి పరిస్థితి. అది ఒకటైతే, ఈ కొన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వీటిని అరబిందో శరత్చంద్రారెడ్డికి భారీ మొత్తానికి అమ్మేశారు. సేమ్ మళ్ళీ ఇక్కడ క్విడ్ ప్రోకో అనేది పక్కగా కనిపిస్తుంది. ఇక్కడ కొన్నదేమో ఆరు కోట్లకు కొన్నారు, ఆరు కోట్లకు కొన్నారు రెండు వందల అరవై ఎకరాలు, ఆరు కోట్లకి రెండు వందల అరవై ఎకరాలు కొన్నారు. దాన్ని మళ్ళీ భారీ మొత్తానికి తీసుకెళ్ళి శరత్చంద్రారెడ్డికి అమ్మేశారు. సో అక్కడ వైట్ అయిపోయింది, రిజిస్ట్రేషను లీగలైజ్డ్గా గవర్నమెంట్ దాంట్లో ఎంట్రీ అవ్వడంతో మొత్తం లీగల్ అయిపోయినట్టే అది కంప్లీట్గా. సో అక్కడి నుంచి సంపాదించినటువంటి సొమ్ము మొత్తం అంతా కూడా లైవ్లోనే వైట్ చేసేసుకున్నారు. ఎందుకు? లిక్కర్ నుంచి వచ్చినటువంటి ఆ క్యాషే వాళ్ళకి ఇచ్చే ఉంటారు కాబట్టి. అలాగే బ్యాంకులో వీళ్ళు ఇప్పుడు ఈ రెండోది రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కూడా క్యాష్ ఎంతలా పే చేస్తున్నారు, ఎక్కడి నుంచి పే చేస్తున్నారు, అసలు ఆరు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చాయి అన్నటువంటి దాని మీద ఎంక్వైరీ నడిస్తే సేమ్ టు సేమ్ గుమ్మనూరు జయరాం గారిది ఆస్పరి భూములో ఇట్టిన భూములు ఏవైతే ఉన్నాయో ఈ ఇట్టిన భూములకి సంబంధించినటువంటి వ్యవహారంలో మేము ఇన్ని ఎకరాలు కొన్నాం, అందులో మేము ఇంత క్యాష్ ఇచ్చుకున్నాం అని చెప్పి ఆ రోజు లైవ్లోనే చెప్పారు. రెండు లక్షలకు మించి ట్రాన్సాక్షన్ జరగడానికి వీల్లేదు, మిగతా అదంతా కూడా బ్యాంక్ నుంచే వెళ్ళాలి, క్యాష్ ట్రాన్సాక్షన్ కేవలం రెండు లక్షలు మాత్రమే పరిమితం అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నా కేవలం క్యాష్ రూపంలోనే పే చేసినటువంటిది అందరికీ తెలిసిందే. సో ఇలాగే దీంట్లో మొత్తం అంతా కూడా వైట్ చేసుకోవడానికి ఇలాగ అర ఆరు కోట్లకి రెండు వందల అరవై ఎకరాలు కొని మరి మిగతాది ఏ విధంగా సంచులు మూటలు ఇచ్చుకుని ఇదంతా చేశారో దానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ ఇవన్నీ అయిపోయాయి. ఇది అయిపోయిన వెంటనే శరత్ చంద్రారెడ్డి చేసినటువంటి పని ఏంటంటే ఈ భూముల్ని బ్యాంకులు తనఖా పెట్టేసి ఇమీడియట్గా ఆయనకు కావాల్సిన రుణం మొత్తం అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి సమీ బ్యాంక్ నుంచి సమీకరించేసుకున్నాడు. లోన్లన్నీ శుభ్రంగా తీసుకున్నాడు కావాల్సిన మొత్తానికి. సో సిట్ దర్యాప్తులో ఏవైతే వచ్చాయో వాస్తవాలు వాటికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే మొత్తం ఒక సూట్ కేస్ కంపెనీలో జరిగినటువంటి వ్యవహారం, దాంట్లో రెండు వందల అరవై ఎకరాలు ఆరు కోట్ల రూపాయలు అనేది ఇందులో తెలుస్తున్నటువంటిది. సో ఇలాగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటే చెవిరెడ్డికి అక్కడ ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ఏ విధంగా తీసుకొస్తున్నారు రా నాయన ఇవని చెప్పి. చెవిరెడ్డి మాత్రమే కాదు, పక్క నుంచి మిథున్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, చాలా టెన్షన్లోనే ఉన్నారు. ఇవన్నీ కూడా ఎండ్ ఆఫ్ the day ఖచ్చితంగా ఈ ప్రెషర్ తోటి వాళ్ళు బయట చెప్పేటువంటి పేరు ఇక ఇందులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి మాకు మా నాయకుడే అని కూడా చెప్పేటువంటి అవకాశం ఉంది. సో మొత్తానికి ఈ విధంగా అరబిందో వారసులు చేస్తున్నటువంటి పనితో అరబిందోకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఒరిజినల్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.